వెల్కమ్ టు సిజే టీవీ సిజే టీవీ లో మనం ప్రతిరోజు కూడా సినిమా వార్తలు తెలుసుకుంటా ఉన్నాం అదే క్రమంలో ఈరోజు వివిధ ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా పేజీ వార్తలు ఏమిటి అనేది చూసేద్దాం ముందుగా ఎప్పటిలాగానే ఈనాడు సినిమా పేజీలో సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం ఇక డేట్ మారదు రికార్డులే మారతాయి హరిహర వీరమల్లు ట్రైలర్ వేడుకలో దర్శకుడు జ్యోతి కృష్ణ నిధి అగర్వాల్ జ్యోతి కృష్ణ అనుదీప్ ఏఎం రత్ ఫోటో ఇచ్చారు ఇప్పటిదాకా మేకల్ని తినే పులిని చూసి ఉంటారు ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుని చూస్తారు అంటున్నారు పవన్ కళ్యాణ్ వీరమల్లు అనే యోధుడిగా ఆయన చేసిన సాహసాలు పోరాటాలు ఇలాంటివో తెలియాలంటే హరిహర వీరమల్లు చూడాల్సిందే పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం ఇది నిధి అగర్వాల్ కథానాయిక బాబి దెవోల్ ముఖ్య భూమిక పోషించారు ఏఎం జ్యోతి కృష్ణ కృష్ణ జాగర్లముడి దర్శకులు ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నా అన్నారు రత్నం సమర్పకులు ఈ నెల ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని తెలుగులో పాటు తమిళ హిందీ కన్నడ మలయాళ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్లో ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది కోహిని వజ్రం కోసం సాగే పోరాటం మొఘళ్లతో వీరమల్లు తలపడటం లాంటి సన్నివేశాలతో ట్రైలర్ సినిమాపై ఆసక్తిని రేగించింది ట్రైలర్ ఆవిష్కరణ వేడుకలో ఏఎం రత్నం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేసిన పూర్తి స్థాయి పాన్ ఇండియా చిత్రం ఇది చరిత్రను గుర్తు చేస్తుంది పవన్ కళ్యాణ్ సినిమా జీవితంలోనే కాదు నిజ జీవితంలోనూ ఆ హీరోనే ఆయనలోని రియల్ స్టార్ని ఈ సినిమాలో చూస్తారు అన్నారు నిర్మాత దయాగర్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ హృదయం నుంచి వచ్చే మాటలని ప్రతిబింబిస్తూ మన చరిత్రని మనకు గుర్తు చేస్తుంది ఈ చిత్రం అన్నారు దర్శకుడు జ్యోతికృష్ణ మాట్లాడుతూ ఈసారి ఈ సినిమా విడుదల తేదీ మారదు పరిశ్రమలోని రికార్డులే మారతాయి దేశం మొత్తం తిరిగి చూసేలా ఈ సినిమా ఉంటుంది కొందరు సినిమా గురించి అసత్య ప్రచారాలు చేశారు ఎన్ని అడ్డంకులు ఎదురైనా మా పని మేము చేసుకుంటూ వచ్చాం నిర్మాత ఏ రత్నం భారీ బడ్జెట్ సినిమాలో చేస్తారు దేశం మొత్తం తిరిగి చూసే సినిమాలో చేశారు అలాగే ఉంటుంది ఈ చిత్రం పవన్ కళ్యాణ్ ఇమేజ్కి ఎంత బడ్జెట్ పెట్టినా తక్కువే అనిపిస్తుంది ఈ సినిమా వంద శాతం స్ట్రైక్ రేట్తో మరో భారీ విజయం సాధించబోతుంది ఈ సినిమాని నేను ఒక్కడినే చేశానంటే తప్పు ఈ సినిమాకి మంచి పునాది వేశారు దర్శకుడు క్రిష్ విలువైన సమయాన్ని కేటాయించి ఈ సినిమా ప్రయాణంలో మాకు అండగా నిలిచారు త్రివిక్రమ్ మంచి సినిమా అందించేందుకు సమయం తీసుకున్నాం అన్నారు ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోబోతున్నాం అన్నారు నిధి అగర్వాల్ ఈ కార్యక్రమంలో దర్శకుడు అనదీపు గీత రచయిత రాంబాబు గోసాల ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఇది పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సంబంధించి తాజా అప్డేటు నిన్న జరిగిన ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో దర్శకుడు హీరోయిన్ నిర్మాతలు మాట్లాడారు ఏమైనా కూడా ఇన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత అంటే ప్రారంభించి ఐదు సంవత్సరాలు అవుతుంది అయిపోయింది ఇంకా రిలీజ్ చేస్తామని బట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది రేపు ఈ నెల వచ్చే నెల అని బట్టి దాదాపు వన్ ఇయర్ గడిచింది సో ఎంతో ఉత్కంఠతతోటి ఏమవుతుందో ఆ సినిమా ఎలా ఉంటుందో అనేటువంటి ఆందోళనతో కూడా అభిమానులు ఉన్నారు ఎందుకంటే ఈ యొక్క డిలే కారణం ఏంటి రకరకాల పుకార్లు కూడా షికారులు చేశాయి ఈ క్రమంలో హరిహర వీరమ్మలు అందరి అంచనాలను మించి వాళ్ళ యొక్క అనుమానాల్ని పటాపంచలు చేస్తూ అద్భుతమైన ట్రైలర్ తోటి మన వచ్చారు హరిహర వీరమల్లు టీం సో ఈ యొక్క ట్రైలర్ చూసిన తర్వాత అనిపిస్తుంది లేదు ఈ సినిమా ఖచ్చితంగా ఒక రికార్డు క్రియేట్ చేసేటువంటి ఆ యొక్క వాతావరణం అయితే కనిపిస్తూ ఉందని చెప్పేసి సినీ పండితులు సైతం అంటున్నారు గ్రాఫిక్స్ బాగాలేవని ఎక్కువ శాతం డోబును వాడారని ఇలా రకరకాల నెగిటివ్ కామెంట్స్ అయితే సినిమా గురించి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ట్రైలర్ చూస్తే ఏమాత్రం కూడా ఇండియా స్థాయికి తీసిపోయినటువంటిగా అదేవిధంగా ఆ గ్రాఫిక్స్ కానివ్వండి ఎవ్రీథింగ్ పవన్ కళ్యాణ్ అపియరెన్స్ కానివ్వండి విలను ఆ యొక్క చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా సినిమా అవుట్పుట్ వచ్చింది అనేది సో కాబట్టి ఈ సినిమా మీద అంచనాలు ఈ యొక్క నిన్నటి తర్వాత అంచనాలు మారిపోయాయి ఖచ్చితంగా ఈ సినిమా మరో బ్లాక్ బ్లాస్టర్ అవుతున్న విషయంలో సందేహం లేదు ముఖ్యంగా ఈ యొక్క పొలిటికల్గా పవన్ కళ్యాణ్ ఫేమస్ బిజీగా ఉండి డిప్యూటీ సీఎంగా ఆయన బిజీగా ఉన్న ఈ క్షణ ఈ తరుణంలో చాలా గ్యాప్ తర్వాత వచ్చేటువంటి హరిహర విరమణాలు ఖచ్చితంగా పెద్ద హిట్ అవ్వాలని కూడా మనం కూడా కోరుకుందాం ఇకపోతే సూర్య సంబంధించి గ్లిమ్స్ ఆరోజే సూర్య కథానాయకుడిగా ఆర్జే బాలాజీ తరకెక్కిస్తున్న చిత్రం కరుప్పు డ్రీమ్ వారియర్స్ సంస్థ నిర్మిస్తుంది త్రిషా కథానాయిక ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి తెలిసిందే ఈ చిత్ర తొలి గ్లిమ్స్ను సూర్య పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై మూడున విడుదల చేయనట్లుగా సమాచారం అయితే అంతేకాదు దీని విడుదల తేదీపై అప్పుడే స్పష్టత ఇవ్వనట్లుగా తెలిసింది ఇది ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న యాక్షన్ థ్రిల్లర్గా అవుతుంది సూర్య ఇంద్ర రెండు పాత్రల్లో అలరించనున్నట్టుగా ప్రచారం జరిగి వినిపిస్తోంది దీన్ని దీపావళి సందర్భంగా థియేటర్లకి తీసుకొచ్చే అవకాశం ఉందని ఈ చిత్రానికి సంగీతం సాయి అభ్యంకర్ ఛాయగ్రహణం విష్ణు సూర్య తెలుసు మనకి ఎంత తెలుగు వాళ్ళకి సూపరిచితుడైనటువంటి సూర్య ఒక ఆయన కంటూ ఒక ఇమేజ్ అయితే ఉంది మన తెలుగులో కూడా ఈ క్రమంలో ఈ మధ్య వరుసగా మూడు సినిమాలు నాలుగు సినిమాలు అనుకున్నంతగా ఆడలేకపోవటం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు మనకు తెలుసు ఈ కొత్తగా మన తెలుగు దర్శకుడితో కూడా ఒక సినిమాని ప్రారంభించారు సూర్య ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై మూడున అతని పుట్టినరోజు సందర్భంగా ఇది కొత్త తాజా సినిమా ఏదో కరుపు అనేటువంటి సినిమా ఉందో దానికి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వచ్చింది ఇది సూర్య సంబంధించిన తాజా అప్డేట్ ఇకపోతే దీపిక పదుకోనే సంబంధించి తొలి భారతీయ నటిగా దీపికకు అరుదైన గౌరవం దక్కిందనేది ఇక్కడ న్యూస్ ఒకసారి క్లియర్గా చూద్దాం తెరపైకి తెరపై హీరోలకు దిట్టుగా యాక్షన్ సన్నివేశాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తుంది బాలీవుడ్ అందాల తార దీపిక పదుకొనే ప్రస్తుతం వరుస అవకాశాలతో జోరు చూపిస్తున్న ఈమె అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకుంది హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ స్టార్ రెండు వేల ఇరవై ఆరుకు ఎంపికయ్యారు దీపిక తాజాగా హోలీ హాలీవుడ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటనను విడుదల చేసింది మోషన్ పిక్చర్స్ విభాగంలో ఆమె ఈ ఘనత సొంతం చేసుకుంది అంతేకాదు ఈ గౌరవాన్ని దక్కించుకున్న తొలి భారతీయ నటిగా కూడా దీపికనే కావడం విశేషం హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ స్టార్ ట్వంటీ ట్వంటీ సిక్స్కు ఆమెతో పాటుగా హాలీవుడ్ తారలు డెమి మూర్ రాచెల్ మెక్ అడమ్స్ ఎమిలీ బ్లంట్ లాంటి ముప్పై ఐదు మంది ప్రతిభావంతులను ఎంపిక చేసినట్లుగా చాంబర్ తెలిపింది వినోద రంగంలో గణనీయమైన కృషి గాను వీరిని ఎంపిక చేసినట్లు వెల్లడించింది ప్రస్తుతం తెలుగులో అట్లీ అల్లు అర్జున్ కలయికలో రాబోతున్న చిత్రంలో నటిస్తోంది దీపిక ఏదేమైనా కూడా దీపిక పదుకొని మన సౌత్ ఇండియన్ మన భారతీయురాలు అని చెప్పుకోవడం ఎంతైనా గౌరవ గర్వంగానే ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాల దగ్గరలో ఉన్నట్టుగా ఉంది ఆ వయసు అయినా కూడా ఇప్పటికి కూడా అదే గ్లామర్ తోటి అదే ఒక యాక్షన్ సీన్స్ కానివ్వండి ఏవి ఏవైనా కూడా అద్భుతంగా చేస్తూ అందరి దృష్టి కూడా ప్రపంచం దృష్టిని ఆకర్షించినటువంటి నటి దీపిక పదుకొనే దీపిక తెలుగులో ఇప్పుడు రీసెంట్ మనం అల్లు అర్జున్ కాంబినేషన్ చేస్తుంది చూసాం గతంలో అట్లీ మన కల్కి సినిమాలో కూడా యాక్ట్ చేసిన విషయం అందరికీ తెలుసు ఈ క్రమంలో అత్యంత భారీ బడ్జెట్ తోటి అత్యంత భారీ సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించి చేస్తున్న సినిమా ఏదైతే అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్తో వచ్చే సినిమా ఉందో దాంట్లో ఒక ప్రధానమైనటువంటి భూమిక హీరోయిన్ ఇంకా దీపికా పదుకొని చేయడం అనేది ఒక తెలుగు సినిమాకి అలానే సౌత్ ఇండియన్ సినిమాకి ఇండియన్ సినిమాకి ఒక అడ్వాంటేజ్ కానీ చెప్పవచ్చు ఖచ్చితంగా ఇది ఒక పెద్ద సినిమా అవుతుంది అవతార్ లాంటి సినిమాలకు చేసినటువంటి గ్రాఫిక్స్ అనిమేషన్స్ చేసే వాళ్ళతో చేయించడం మనం ఆల్రెడీ చూసాం దానికి సంబంధించినవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆ యొక్క మోషన్ క్యాప్చర్ కానివ్వండి ఆ యొక్క ఆ విజువల్స్ కానివ్వండి గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ అద్భుతం అంటే అద్భుతంగా ఉన్నాయి ఖచ్చితంగా మాకు ఒక విజువల్ వండర్ అవుతుంది కల్కిల్లో చూసాం మనం ఆ కమల్ హాసాన్ని ఏ విధంగా వాళ్ళు గ్రాఫిక్స్లో చేశారనేది మనం చూసాం సో మితి మీరని గ్రాఫిక్స్ ఎప్పటికైనా ఖచ్చితంగా బాగుంటాయి మరి ఈ యొక్క సబ్జెక్ట్ ఏంటి ఏంటి అని చూడాలి ముగ్గురు అల్లు అర్జున్లు ఆ సినిమాలో నటించబోతున్నారు త్రిబుల్ యాక్షన్గా అల్లు అర్జున్ నటించబోతున్నారు అనేది అయితే వార్త ఇప్పుడు బాగా వినిపిస్తుంది ఫిలింనగర్లో ఇది దీపికా పదకొనికి ఒక అరుదైన గౌరవం దక్కింది అనేది ఈ యొక్క వార్త పైరసీ నిర్మూలకు నిర్మూలనకు ప్రత్యేక కమిటీ చిత్ర పరిశ్రమలో పైరసీని అరికట్టేందుకు ప్రత్యేకంగా ఓ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు టిఎఫ్డిసి నోడల్ ఏజెన్సీగా చలన చిత్ర వాణిజ్య మండలికి చెందిన సైబర్ సెల్ పోలీసు శాఖ ప్రతినిధులతో ఈ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నారు గురువారం టిఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంకతో కలిసి హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా దిల్ రాజు మాట్లాడుతూ సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం కోసం అవసరమైతే కొత్త నిబంధనలను రూపకల్పనపై దృష్టి పెడతాం దృష్టి దృష్టి పెడతాం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే తెలంగాణ ఉప ముఖ్యమంత్రితో పలు కీలక సమావేశాలు నిర్వహించాం ఆన్లైన్ అనుమతుల ప్రక్రియ వీడియో పైరసీ నిర్మాణపై త్వరలోనే ఏర్పాటు చేయనున్న కమిటీ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది అన్నారు చిత్ర పరిశ్రమలో సమస్యల్ని తమ దృష్టికి తీసుకొస్తే వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని టిఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంక తెలిపారు ఈ కార్యక్రమంలో ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసి దీంట్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నాము ఏంటి అనేది అన్నారు ముఖ్యంగా పైరసీ అనేది పెద్ద సమస్యగా మనం చూడవచ్చు ఎందుకంటే ఆ పైరసీ చేసే వాళ్ళు ఆ వెబ్సైట్ కానివ్వండి వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవడం కష్టం అవుతుంది ఎందుకంటే ఐపీ అడ్రస్ ఎప్పటికప్పుడు మార్చుకోవటం అలానే అడ్రస్ హైడ్ చేసే విధమైనటువంటి టెక్నాలజీని వాడటం ఇలా ఎక్కడి నుంచి ఇప్పుడు ఐబొమ్మ చూసాం ఐబొమ్మ ఎన్ని రకాలుగా గవర్నమెంట్ వాళ్ళు దాని మీద బ్యాన్లు ఆ సైట్లు బ్లాక్ చేసినా కూడా ఇంకో సైట్ నుంచి ఇంకో సైట్ నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి అద్భుతమైన క్వాలిటీతోటి సినిమాలని పైరసీ చేస్తున్నారు ఇలాంటి క్రమంలో దాని మీద ఏం చేయాలి ఎలా చేయాలని దాని మీద ఒక కమిటీ వేసి దాని మీద అవసరమైతే నిబంధనలు కఠిన తరం చేస్తాం అనేది ఇది ఇది ఏదైనా ఇది అవసరం కూడా ఏదైనా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల మంది ఆధారపడినటువంటి సినీ పరిశ్రమలో ఇలాంటి పైరసీ వల్ల వాళ్ళు లాస్ అయ్యి ఇక రాను రాను ఏంటంటే ఓటీటీలు తప్పించి సినిమా హాల్ సినిమాలు అనేవి తగ్గిపోతాయి ఈ గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత ఈ ఆర్టిస్టులు కూడా ఉండదు ఓన్లీ టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యి సినిమా వచ్చేటువంటి పరిస్థితి ముందు ముందు రావచ్చు సో అందుకోసం ఏంటంటే ఖచ్చితంగా మానవ రహిత కాకుండా మానవులతో చేసేటువంటి సినిమాలని చూడాలి మనుషులు దాని మీద డిపెండ్ అయిన ఉన్న ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉండాలంటే సినిమాలు బతకాలి సినిమాలు బతకాలంటే ముఖ్యంగా ఈ పైరసీ భూతాన్ని ఖచ్చితంగా అందరం తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది వీళ్ళు చేసేటువంటి ఇన్సియేషన్ ఏదో ఆ యొక్క ముందడుగు ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పేసి ఒక సాధారణ సినిమా ప్రేక్షకుల లాగా మనం కూడా కోరుకుందాం ఇకపోతే స్టైలిష్ దాహా దాహ వచ్చేసాడు కూలీగా ప్రేక్షకుల్ని ప్రపంచడానికి సంసిద్ధమవుతున్నాడు అగ్ర కథానాయకుడు రజనీకాంత్ ఆయన ప్రధాన పాత్రలో లోకేష్ కనగరాజు తెరకెక్కిస్తున్న చిత్రం ఇది శృతి హాసన్ నాగార్జున ఉపేంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు ఈ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ అతిథి పాత్రలో మెరవనున్న సంగతి తెలిసిందే తాజాగా ఆయన పాత్రకు సంబంధించిన లుక్ను సామాజిక మాధ్యమాల వేదికగా విడుదల చేసింది చేసింది నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఇందులో అమీర్ దాహా అనే పాత్రలో కనిపించనున్నట్టుగా తెలిసింది ఈ లుక్లో ఆయన స్టైలిష్ గా కనిపిస్తూ సిరి ప్రేక్షల్ని ఆకట్టుకుంటున్నారు బంగారం స్మగ్లింగ్ అంశాలతో ముడిపడిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదలవుతోంది టాలీవుడ్ నాయకుడు అమీర్ ఖాన్ భారతీయ సినీ పరిశ్రమలో అరుదైన గౌరవం లభించింది ఆగస్టు పదహారున జరిగే పదహారవ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్ కి మన దేశం తరఫున అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా మెల్బోర్న్ స్వాగతించింది ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా వెల్లడించింది మెల్బోర్న్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ పదహారవ ఎడిషన్ కు అమీర్ ఖాన్ స్వాగతం భాషలకు అతీతంగా సరిహద్దులు లేకుండా తన సినిమాలతో తరతరాలపై ప్రభావం చూపుతున్న గ్లోబల్ ఐకాన్ అమీర్ ఖాన్ స్వాగతించడం గర్వంగా ఉంది అని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో అమీర్ నలభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు ఆగస్టు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ యొక్క ఫెస్టివల్ జరగనుంది సో ఆయన లుక్ కూడా మనం చూద్దాం ఇంకొక పేజీలో అయితే లుక్ కూడా ఇచ్చారు సో ఇక అమీర్ ఖాన్ గురించి మనం కూడా రీసెంట్గా ఆయన వచ్చింది సితారే జమీన్ పర్ అనే సినిమాతోటి ఆయన హీరోగా అందరినీ ఆదరించారు చిన్న సినిమాగా రిలీజ్ కూడా ఇప్పటికే నూట ముప్పై ఐదు కోట్లు అది దాటి అది వసూళ్ళని రాబడుతుంది సెకండ్ వీక్ కూడా మంచి వసూలు రాబడుతుంది మంచి కాన్సెప్ట్తో పిల్లలకి నచ్చే విధంగా పిల్లల యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేటువంటి కథాంశంతో తారే జమీన్ పర్ వచ్చి అందరినీ కూడా ఆకట్టుకుంది దానికి నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి ఇదే క్రమంలో దానికి ఎక్స్టెన్షన్గా సితారే జమీన్ పర్ అనే చిత్రాన్ని ఆయన నిర్మించారు ఖచ్చితంగా అద్భుతంగా ఉన్నటువంటి ఈ సినిమా అంతర్జాతీయ అవార్డులు కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఈ సందర్భంగా మెల్బోర్న్ ఫిలిం ఫెస్టివల్ సంబంధించినటువంటి ముఖ్య అతిథిగా ఇండియా నుంచి అమీర్ ఖాన్ కావడం అనేది ఎంతైనా కూడా గ్రేట్ ఆయన మంచి మంచి సినిమాలని మంచి ఉన్న సినిమాలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం సో ఇది ఆయనకు సంబంధించినటువంటి తాజా అప్డేటు ఇకపోతే తమ్ముడు హీరోయిన్ ఉంది ఇక్కడ తన్ను గురి చూద్దాం వర్ష బొల్ల అంతే కదా ఓకే నా సరదా వ్యక్తిత్వం నా మాటలోని చాతుర్యం అప్పుడప్పుడు నేను చేసే పత్రల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయని చెబుతుంది వర్షా బొల్లమ్మ తమ్ముడు విషయంలో మాత్రం అలా కుదరలేదని చెప్పుకొచ్చింది విజిల్ తర్వాత మళ్ళీ తమ్ముడు కోసం ప్రత్యేకంగా సంసిద్ధమై నటించానని ఆమె తెలిపారు నితిన్ కథానాయుడుగా నటించిన తమ్ముడులో వర్షా బొల్లమ్మ ఒక కథానాయక శ్రీరామేణు దర్శకుడుగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పథకంపై దిల్ రాజు శిరీష్ నిర్మించిన ఈ చిత్రం శుక్రవారం ప్రేక్షణ ముందుకు వస్తుంది ఈ సందర్భంగా వర్ష గురువారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు తమ్ముడు చాలా మంది మహిళా నటులు ఉన్నారు కదా ఈ కథ మిమ్మల్ని ఆకర్షించిన ఏంటి ఇందులో అమ్మాయిలు నలుగురే విజిల్ సినిమాలో అయితే ఏకంగా ఓ ఫుట్బాల్ జట్టు ఉంటుంది కదా వాళ్ళ మధ్యలో నేను ఒకదాన్ని కానీ ఆ సినిమా నేను పోషించిన గాయత్రి పాత్రని ఇప్పటికీ గుర్తు చేస్తుంటారు జాను సినిమాలో అయితే ఇంకా చిన్న పాత్ర సినిమా ఎంతమంది నటులు అనేది నేను పట్టించుకోను నేను చేసే పాత్ర నటించే అవకాశం ఉందా లేదా ఆ పాత్రకు న్యాయం చేసేనా లేదా అనేది ముఖ్యం తమ్ముళ్ళు నేను చిత్ర అనేటువంటి అనే యువతిగా కనిపిస్తా అడవిలో చిత్రీకరణ చేయాల్సి ఉంటుంది యాక్షన్ ఉంటుంది ముందే చెప్పారు దర్శక నిర్మాతలు కథా పాత్ర నచ్చడంతో ఆ సవాలు ఎదు ఎదురైనా ఎన్ని సవాళ్ళు ఎదురైనా నటించాల్సిందే అని సిద్ధమై రంగంలోకి దిగిపోయా సో ఇక చిత్రీకరణలో ఎలాంటి సవాళ్ళు చిత్ర పాత్ర కోసం ప్రత్యేకించి ఏం చేశారు నితిన్తో ప్రయాణం గురించి ఏం చెప్తారు మారడుమిల్లి అడవిలో సెల్ ఫోన్కి సిగ్నల్స్ అందవు ఒకరినొకరు కలిసి ముచ్చట్లు చెప్పుకోవాల్సిందే నేను జోక్స్ చెప్పి విసిగించేదాన్ని తెరపై నితిన్ ఎలా కనిపిస్తున్నారో నిజ జీవితంలోనూ అలాగే ఉంటారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ గౌరవిస్తారు ఆయన లయ కూడా అంతే ఒకవైపు హీరోయిన్గా మరోవైపు కీలక పాత్రలో నడిస్తుంటారు కెరీర్ విషయంలో మీ ప్రణాళికలు ఏమిటి సో వర్ష బొల్లమ్మ మంచి నటి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిలాగా ఉంటుంది చూడడానికి తను ఇప్పుడు రీసెంట్గా తమ్ముడు సినిమాలో హీరోయిన్గా నటించింది గతంలో విజిల్ సినిమాలో ఆ యొక్క ప్లేయర్లో ఒక ప్లేయర్ లాగా నటించి అందరినీ ఆకట్టుకున్న వర్ష మిల్క్ మిల్కాస్ మెలోడీస్ అనేటువంటి ఒక ఓటీటీ సినిమాలో కూడా అందరినీ ఆకర్షించింది మంచి పర్ఫార్మెన్స్ చేసినటువంటి నటి వర్ష బొల్లమ్మ సో ఈమెకు సంబంధించినటువంటి తాజా ఇంటర్వ్యూలో ఆమె యొక్క షూటింగ్ విశేషాలు అలానే ఆ కెరీర్ ప్లానింగ్ గురించి ఆమె చెప్పారు ఇది ఈనాడు సినిమా పేజీలో ఉంది ఇక మనం సాక్షి సినిమా పేజీలో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం రాముడు వర్సెస్ రామణుడు రామాయణం ద ఇంట్రడక్షన్ గ్లిమ్స్ విడుదల దర్శకుడిగా రామాయణ సినిమా భారతీయ బాధ్యత మాత్రమే కాదు గౌరవప్రదమైన అవకాశం కూడా ఈ సినిమా మన సంస్కృతికి ఆత్మ వంటిది అని నితీష్ తివారి పేర్కొన్నారు ఆధారంగా నితీష్ తివారి దర్శకత్వంలో నమిత్ మల్హోత్రా నిర్మిస్తున్న చిత్రం రామాయణ ఈ చిత్రంలో రాముడిగా రణబీర్ కపూర్ సీతగా సాయి పల్లవి లక్ష్మణుడిగా రవి దుబే హనుమంతుడిగా సన్నీ డయోల్ నటిస్తున్నారు ఫ్రేమ్ ఫోకస్ స్టూడియోస్ ఎనిమిది సార్లు ఆస్కార్ అవార్డు అందుకున్న విఎఫ్ఎక్స్ స్టూడియో డిఎన్ఈజీ సంయుక్తంగా యష్ మాస్టర్ మైండ్ క్రియేషన్స్ లో రామాయణాను నిర్మిస్తున్నారు చిత్రం రెండు భాగాలుగా దీనిలో అసలు విషయం ఏంటంటే రావణాసురుడి పాత్ర గురించి రాయలేదు కారణం ఏంటో తెలియదు విడుదల కానుంది రామాయణం పార్ట్ వన్ రెండు వేల ఇరవై ఆరు దీపాలకి పార్ట్ టూ రెండు వేల ఇరవై ఏడు దీపాలకి విడుదల కానున్నాయి ఈ నేపథ్యంలో రామాయణ ద ఇంట్రడక్షన్ గ్లిమ్స్ ను గురువారం విడుదల చేశారు ముఖ్యంగా రామాయణ సినిమాను ఐమాక్స్ ఫ్లా కోసం సిద్ధం చేసారు చేస్తున్నారు రామాయణ ద ఇంట్రొడక్షన్ వీడియోలో రణవీర్ కపూర్ యష్ చిన్న షార్ట్స్ లో కనిపించారు ఈ సందర్భంగా ఈ చిత్రకథను చెబుతూ బ్రహ్మ సృష్టికర్త విష్ణు రక్షకుడు శివుడు లయకారుడు సృష్టిని కాపాడుతుంటారు ఒక రాక్షస శిశువు ఈ సృష్టిలోనే అత్యంత భయంకరమైన రావణుడిగా మారతాడు అతని ఉద్దేశం విష్ణువుని నాశనం చేయటం ఎందుకంటే విష్ణు ఎప్పుడు తన జాతిని విరోధిగా ఉన్నాడని అతని నమ్మకం అతడి ఆపేందుకు విష్ణువు ఒక మానవ రాజకుమారుడు అయిన రాముడిగా అవతరిస్తాడు ఇక్కడ నుండే మొదలవుతుంది శాశ్వత యుద్ధం రాముడు వర్సెస్ రామణుడు మనిషి వర్సెస్ రాక్షసుడు రామాయణం ఒక బ్రహ్మాండ యుద్ధ గాథ శాశ్వత విధి గొప్ప విజయం అని చిత్ర యూనిట్ పేర్కొన్నారు నిర్మాత నమిత్ మల్హోత్ర మాట్లాడుతూ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకు సంబంధించిన ఒక సాంస్కృతిక ఉద్యమం రామాయణంలో మేము కేవలం చరిత్రను తిరిగి చెబుతున్నట్లుగా కాదు మన వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం అని అన్నారు ఇక ఈ సినిమా ఆస్కార్ అవార్డు విన్నింగ్ సంగీత దర్శకుడు హాన్స్ జిమ్మర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు బాలీవుడ్ హాలీవుడ్ అగ్రశ్రేణి స్టంట్ డైరెక్టర్ టెర్రీ నోటరీ గైనోరీస్ యుద్ధ సన్నివేశాలు రూపొందిస్తున్నారు హాలీవుడ్ ప్రొడక్షన్స్ డిజైనర్ రవి బన్సల్ రామ్సే ఎవరీ ప్రొడక్షన్స్ డిజైనర్గా పనిచేస్తున్నారు నిజంగా మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా ఈ యొక్క రామాయణానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంది దాన్ని ఎవరు కూడా కాదనిలేరు సో అంతేకాకుండా ఈ యొక్క రామాయణ మహాభారత లాంటి కథలు ఎప్పటికైనా చూడ కూడా విజువల్స్ వండర్స్ చేయడానికి బెస్ట్ స్టోరీస్గా చెప్పుకోవచ్చు ఇప్పుడు మనం చూస్తుంటే రామాయణం ఒక నలుగురు ఐదుగురు సినిమా చేయాలనుకుంటున్నారు మహాభారతాన్ని ఒక ముగ్గురు నలుగురు సినిమాలు చేయాలనుకుంటున్నారు మన ఇండియా గర్వించదగ్గ ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ఉన్నటువంటి రాజమౌళి కూడా మహాభారత్ సినిమా తీయటమే నా డ్రీమ్ అన్నాడు అలాగనే అమీర్ ఖాన్ కూడా సారీ మహాభారత్ మహాభారత్ తీయటమే నా యొక్క డ్రీమ్ అన్నారు అలానే అమీర్ ఖాన్ కూడా నా డ్రీమ్ ప్రాజెక్టు మహాభారత్ మహాభారత్ తీసిన తర్వాత ఇక నేను సినిమా నుంచి రిటైర్ అయిపోతానమాట అమీర్ ఖాన్ కూడా చెప్పారు సో ఎందుకంటే అంత డెప్త్ ఉన్నటువంటి అన్ని రకాల క్యారెక్టర్స్ ఉన్నటువంటి మన యొక్క ఇతిహాస కథలు ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరికైనా కూడా ఎంతో ఆసక్తిని కలిగేసేటువంటి కథలుగా ఉంటాయి సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ రామాయణం గురించి చాలా అద్భుతంగా చెప్పారు సో ఆ యొక్క వాళ్ళు చెప్పినటువంటి మాటలను బట్టే ఆ సినిమా ఎంత అద్భుతంగా ఉండబోతుంది అనేది మనం ఒక అవగాహనకు రావచ్చు ఎందుకంటే ఆయన యొక్క బావి తరాల వారికి నేను ఒక కథ చెప్తున్నాను ఏదేదో ఇండియన్ హిస్టరీ అని కాదు బావి తరాల వారికి ముఖ్యంగా ఇండియన్ సంబంధించినటువంటి సా ఏదైతే హిస్టారికల్ కథకు మాత్రం చెప్పడమే కాదు దాంట్లో ఉన్నటువంటి విలువలను జరిగేస్తున్నాను అనే విధంగా చాలా అద్భుతంగా చెప్పారు అయితే ఈ రెండు భాగాలుగా వస్తున్నటువంటి ఈ రామాయణలో ఫస్ట్ వచ్చేసి రాముడు వర్సెస్ రావణుడు ఇంట్రడక్షన్ లిమ్స్ సంబంధించి చేశారు ఇదేదైతే ఇంట్ర ఏనాంటే పార్ట్ వన్ రామాయణ ద ఇంట్రడక్షన్ అనేది ఈ యొక్క ఇది సో నెక్స్ట్ కంక్లూజన్ అనేది ఉంటుంది సో ఫస్ట్ పార్ట్లో ఏముంటుందనేది చాలా తక్కువ లెంత్ ఉన్నటువంటి హీరో హీరోయిన్ హీరో అండ్ విలన్ ఎవరైతే రాముడు రావణాసుడు సంబంధించి చాలా తక్కువ నిడివి అనేది ఉంది ఫుల్గా రివీల్ చేయలేదన్నారు ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు దీపావళి అంటే ఇంకా వన్ అండ్ వన్ ఇయర్ పైన ఉంది వన్ ఇయర్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంటుంది సో అందుకే ఆ గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు దీని మీద భారీ అంచనాలు ఉన్నాయి అదేవిధంగా ఖచ్చితంగా ఈ సినిమా అద్భుతం అద్భుతాలు సృష్టించే అవకాశం అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పుకోవచ్చు పైరసీ నియంత్రణ ఇది మిస్టర్ దాహాలో షారు అమీర్ ఖాన్ గెటప్ ఇందాక మనం గెటప్ చూడలేదు ఇక్కడ గెటప్ చూపించారు ఇది రిలీజ్ చేసినటువంటి కూలీ సినిమాకు సంబంధించిన వాళ్ళు సంబంధించిన అమీర్ ఖాన్ సంబంధించిన గెటప్ ఎలా ఉంటుంది పెట్టారు ఇక్కడ నాగార్జున శృతిహాసన్ సత్యరాజ్ ఉపేంద్ర తదితరులు కీలక పాత్రలు నటించారు సన్ పిక్చర్స్ పథకంపై కళానది మారా నిర్మించిన చిత్రం ఆగస్టు పద్నాలుగు రిలీజ్ కానుంది ఇది రజనీకాంత్ సంబంధించినటువంటి కూలి సంబంధించినటువంటి న్యూస్ ఇక కొత్త వార్తలు అయితే దీంట్లో కూడా ఏమి లేవు ఒకసారి దీంట్లోకి వెళ్దాం మన వెలుగు దినపత్రికలో కొంత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కూడా చూసేద్దాం పులులను వేటాడే బెబ్బిలి ఇది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం అలానే వర్షా బొల్లమ్మ సంబంధించినటువంటిది కూడా మనం ఆల్రెడీ ఇందాక మాట్లాడుకున్నాం ఇక దీపిక కూడా ఇందాక మనం చెప్పుకున్నాం అరుదైన గౌరవం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది కూడా మనం చేసాం ఇకపోతే రామ రామ వర్సస్ రావణ వీళ్ళేష్మే షూటింగ్ పూర్తి ఇటీవీలో వచ్చిన కుబేర చిత్రంతో తెలుగు ప్రేక్షకులను ఆడుకడుకున్న ధనుష్ మరోవైపు హిందీ చిత్రంలో నటిస్తున్నారు తేరు ఇష్కమే పేరుతో రూపొందుతున్న ఈ చిత్రంలో ధనుష్ కు జంటగా కృతి సనన్ నటిస్తున్నారు ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహిస్తున్న వస్తున్నారు తాజాగా ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది ఈ నేపథ్యంలో సెట్ లో కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ నిర్వహించారు ఇందుకు సంబంధించినటువంటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి షూటింగ్ పూర్తయిన సందర్భంగా ఆ సినిమాతో తనకున్న మెమోరీస్ ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది కృతిశరన్ తాను ఇప్పటి వరకు కలిసి పనిచేసిన అత్యుత్తమైన నటుల్లో ధనుష్ ఒకరని తనతో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉందని ఈ అందమైన జర్నీ ఎంతో స్పెషల్ గా మిగిలిపోతుందని చెప్పారు ఇదొక రో రోలర్ కోస్టర్ రైడ్ లా పూర్తయిందంటూ దర్శకుడు థ్యాంక్స్ చెప్పేది ఎమోషనల్ ఇంటెన్సిటీ కంటెంట్తో రూపొందుతున్న ఈ చిత్రంలో శంకర్ అనే పాత్రలో ధనుష్ ముక్తిగా కృతీసన నటిస్తున్నారు ఏఆర్ రెహమాన్ దీనికి సంగీతం అందిస్తున్నారు దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ కాంబినేషన్లో ధనుష్కి ఇది మూడో సినిమా గతంలో రామ్ జూనా ఆంతరంగి రే చిత్రాలకు వీరిద్దరికి కలిసి వర్క్ చేశారు సో ఇది ధనుష్ సంబంధించిన ధనుష్ నిజానికి ఇండియన్ ఇండియా వాళ్ళు గర్వపడే స్థాయిలో నటించేటువంటి సత్తా ఉన్న వ్యక్తి ధనుష్ తేజగా తాజాగా మనం చూసాం కుబేరా సినిమాలో ఒక బిచ్చగాడి క్యారెక్టర్లో ఎలా లీనమై నటించారో మనం చూసాం సో ఏదేమైనా కూడా ఇటువంటి నటులు ఆల్రెడీ జాతీయ అవార్డులు పలుమార్లు గెలుచుకున్నటువంటి ధనుష్ మరోసారి అవార్డు వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఊహిస్తున్నారు ఈ క్రమంలో ఆయన చేసినటువంటి డైరెక్ట్ హిందీ సినిమాకు సంబంధించి కృతి సన్నన్ హీరోయిన్గా నటించినటువంటి సినిమా సంబంధించి తాజా విశేషాలైతే ఇక్కడ మనం చూడవచ్చు ఇంకా ఇది ఆల్రెడీ మనం చూసాం రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వస్తున్నటువంటి కూలీలో ఈ అమీర్ ఖాన్ గెటప్ అనేది ఇందాక మనం చూసాం ఇంకొక పెద్దగా వేసారు దీనిలో బొమ్మ సో ఇది ఈరోజు వివిధ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి ఫిలిం న్యూస్ సినిమా పేజీలో ఉన్న వార్తలన్నీ కూడా మీకు అందించాను కదా ఇలానే ప్రతిరోజు మీకు ఫిలిం న్యూస్ని అందిస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి దాని ద్వారా మా యొక్క ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి తప్పకుండా మిస్ కాకుండా సినిమా వార్తలు చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎప్పటికప్పటికి ఇలా అందిస్తుంటాను ఈరోజు వార్తలు ఇవి రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుస్తాను అంతవరకు చూస్తూనే ఉండండి సిజే టీవీ